Praise the lord. కీర్తనలు ముప్పై మూడో అధ్యాయము ఏడవ వచనం. సముద్ర జలములను రాశిగా కూర్చువాడు ఆయనే, అగాధ జలములను కొట్లలో కూర్చువాడు ఆయనే. ఇక్కడ చూసినట్లయితే సముద్రాన్ని గురించి మనం తెలుసుకున్నాం. సముద్రం చూసినట్లయితే ఆ ముందుగానే లోతు రాదు, కానీ క్రమక్రమంగా లోతు వస్తుంది. అలాగే యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలము. మనకి మొదటగానే ఎక్కువగా జ్ఞానం కలగదు, కానీ దేవునిలో క్రమంగా నడుస్తూ ఉంటే దేవుని యొక్క జ్ఞానం మనకు వస్తుంది. అదేవిధంగా చూసినట్లయితే సముద్రము చనిపోయిన వాటిని దానిలో ఉంచుకోదు. మనము కూడా మనం విసర్జించిన వాటిని, ఏదైతే మనం శరీర కార్యాలు, సమస్తమైన దుష్టత్వాన్ని, అపవిత్రతను విసర్జిస్తామో వాటిని చంపేస్తామో మనము వాటిని మనలో ఉంచుకోకూడదు, తీసివేసేయాలి. ఎందుకంటే అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును. ప్రతి ఒక్క దాన్ని కూడా మనము ఒప్పుకొని విడిచిపెట్టాలి. ఇక చూసినట్లయితే సముద్రం చూసినట్లయితే ఎన్ని నదులు కలిసినా కూడా సముద్రము దాని పరిధి దాటి రాదు. అదే విధంగా మనము కూడా చూసినట్లయితే దేవునిలో జ్ఞానం కలిగి ఉండాలి, దేవునిలో గొప్ప కార్యాలు కలిగి ఉండాలి. అప్పుడు మనము కూడా ఏ విధంగా ఉన్నా కూడా మనము మన పరిధి దాటి వెళ్ళకూడదు. మనము దేనిని చూసి అతిశయపడకూడదు, దేవునిని బట్టి మాత్రమే అతిశయపడాలి. అదే విధంగా ఇక్కడ చూసినట్లయితే సముద్రంలో అనేకమైన రత్నాలు, ముత్యాలు, పగడాలు ఎన్నో ఉంటాయి, కానీ సముద్రము ఎప్పుడు కూడా ఉప్పొంగదు. అదే విధంగా మన జీవితంలో కూడా ఎన్ని సుగుణాలు ఉన్నా కూడా, ఎన్ని గొప్ప దేవుని యొక్క ఆత్మ ఫలాలు, ఆత్మ కార్యాలు కలిగి ఉన్నా కూడా మనము అతిశయపడకూడదు. దేవునిని బట్టివే మనము జ్ఞానము కలిగి దేవునితో మనము జీవించాలి, ఆయనతో మన నడక కొనసాగించాలి. ఈ విధంగా చూసినట్లయితే సముద్రం మనకు ఎన్నో పాఠాలు నేర్పుతుంది. మనము కూడా అదే విధంగా మన యొక్క జీవితంలో మన యొక్క దేవుని యొక్క కృపలో మనము ఎదగాలంటే, దేవుని యొక్క ఆత్మలో మనము బలముగా ఉండాలంటే ఆయన కృపలో మనము నిత్యము కూడా జీవించాలి. దేవుని యొక్క కృప మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.